Vemulawada పట్టణంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో శనివారం సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సుమారు 200 మంది భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ చైర్మన్ కొండదేవయ్య మాట్లాడుతూ సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేయడం ఆనవాయితీగా వస్తుందని, ఈ రోజు పూజలు చేయడం ద్వారా అన్ని సమస్యలు తొలగిపోతాయని భక్తులు నమ్మకంగా భావిస్తారని తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గురుస్వాములు అభిషేకాలు, అర్చనలు చేశారు.
కిందికి వంగండి స్వామి, దెబ్బ తాకుతుంది. వచ్చేటప్పుడు కిందికి వంగుకుంటారండి.
మళ్ళీ వీళ్ళందరూ కూర్చున్న తర్వాత తీయాలా, వీళ్ళందరూ పాలు.
శాంతి గోషధయశ్శాంతి పురుషశ్శాంతి శాంతిర్మే అస్తు శాంతిః.
ఒక ఆధ్యాత్మిక వాతావరణం భారతదేశంలో నాలుగు వైపుల నుంచి కూడా శబరిమల మారుమోగుతూ ఉంది. మరి ఈరోజు కూడా ప్రత్యేక సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా తిప్పాపూర్ దేవాలయంలో అయ్యప్ప దేవాలయం ప్రత్యేక పూజ నిర్వహిస్తూ ఉన్నారు. ఒక ఆధ్యాత్మిక భావంతో కూడా ప్రజలకు మీరు ఒకసారి గమనించాలి. ఈ వాతావరణం ఉండాలంటే కూడా ధర్మం బతకాలి. ఆ ధర్మం కోసం కూడా, హిందూ ధర్మం కోసం, ఈ సంస్కృతిని కాపాడడానికి కోసం అందరూ కూడా పాటుపడాలి. కేవలం దేవుని మొక్కితే సరిపోదు, ఆ ధర్మాన్ని కూడా విశ్వసించాలి. ధర్మానికి హాని జరిగినప్పుడు, దేవాలయం దాడులు జరిగినప్పుడు కూడా ప్రతిస్పందించకుండా ఉంటే, యాక్షన్ లేకుంటే కూడా భగవంతుడు మనకు క్షమించడు. కనుక దీంట్లో పాల్గొనే ప్రతి భక్తుని కూడా అయ్యప్ప స్వామి, ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదం కోరుతా ఉన్నాం.
ఈరోజు vemulawada అయ్యప్ప స్వామి దేవాలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి పూజా కార్యక్రమాలు చాలా ఘనంగా ప్రధాన అర్చకులు మన ఉమా యశ్వంత్ దేవరాజ్ యశ్వంత్ గురుస్వామి, మరి బొంగ నంజయ్య గురుస్వామి వీరిద్దరు ఆధ్వర్యంలో బాగా ఘనంగా జరిగినవి. చాలామంది భక్తులు కూడా సుమారు ఒక 200 మంది భక్తులందరూ కూడా హాజరై మార్నింగ్ ఉదయం నుండి ఇప్పటి వరకు కూడా ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. స్వామి శరణం. ఎందుకంటే ఒక సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి పూజ అంటే ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో కానీ ప్రజలందరూ కూడా ప్రతి మంగళవారం కూడా పూజలు చేసుకుంటారు. ఎందుకంటే ఎవరైనా అమ్మాయిలు పెళ్లి కాకుండా లేకపోతే ఆర్థికంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా, మరి ఏదైనా నరఘోష ఇది ఉన్నా కూడా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పూజ శ్రేష్టం కాబట్టి ఈ పూజ కోసము కర్ణాటక కుక్కే సుబ్రహ్మణ్యం temple కి వెళ్తుంటారు, మరియు కాళేశ్వరం వెళ్తుంటారు, మరియు కాళహస్తి వెళ్తుంటారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఈ పూజలు మన ఎవరు ఉమాకాంత్ క్రీస్తుశేషులు వారు ఉన్నప్పటి నుండి కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే వారి కుమారుడు కూడా వారి ఆధ్వర్యంలో ఈ పూజ కార్యక్రమాలు చాలా ఘనంగా ఎప్పుడు కూడా జరుగుతాయి. మరి అలాగే 14 తారీఖు ఆరట్టు మహోత్సవము స్వామివారు పురవీధుల గుండా ధర్మగుండంలోకి చక్ర స్థానాలకు వారు తండ్రి అయిన భోలా శంకరుడి ఆ దర్శనం కోసము అయ్యప్ప స్వామి వస్తారు. 14 తారీఖు శనివారం రోజున ప్రతి ఒక్క అయ్యప్ప భక్తులు మరి అందరూ కూడా ఆ పూజ కార్యక్రమంలో పాల్గొనాలి. మరి గజ గౌరీ వ్రతం కూడా ఆ రోజు ఎప్పటిలాగే గత 25 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నాము. మరి ఎప్పుడైతే మహాభారతంలో మన కుంతిదేవి అప్పుడు పాండవులు వ్రతం ఆచరించినారో మరి అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా మనము దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా ఘనంగా గజగౌరి వ్రతం చేసుకుంటున్నాము. ఆ రోజు స్వామివారికి ధర్మగుండంలో చక్రస్నానాలు మరి పడి పూజ కార్యక్రమం అన్నీ ఉంటాయి కాబట్టి 14 తారీఖు నాడు పూజ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్క భక్తులందరూ పాల్గొనాలి. మరి ఈరోజు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పూజ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన భక్తులందరూ ప్రతి ఒక్కరిని కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.